లో బడ్జెట్లో ఒక మంచి హౌస్ అనేది తీసుకుందాం అనుకుంటున్నట్లయితే కనుక ఇది ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి చాలా మంచి ప్రైస్కి అయితే అమ్ముతున్నారు. ఈస్ట్ ఫేసింగ్ మోడల్ అయితే ఉంటుంది. టోటల్గా ఇదంతా కూడా ఒక one point two five cents అయితే వస్తుంది. అంటే అరవై గజాల కింద కూడా చెప్పుకోవచ్చు ఇది. సో తక్కువ బడ్జెట్లో ఎవరైనా తీసుకుందామని చెప్పి చూస్తుంటారు కదా, ఒక చిన్న ఫ్యామిలీకి నలుగురు ఉన్నారు, అట్లాంటి ఫ్యామిలీస్కి ఏంటంటే తక్కువ బడ్జెట్లో చూస్తుంటారు కదా, వాళ్ళకి బాగుంటుంది హౌస్ అనేది. ఈస్ట్ ఫేసింగ్ మోడల్లో టూ బీహెచ్కే ఇది సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంటుంది. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను వీడియోలో, ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కొంచెం ప్లేస్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ ఒక పక్కన మెట్ల ల్యాండింగ్ కూడా తీసుకున్నారు. మెట్ల ల్యాండింగ్ కింద కామన్ టాయిలెట్ కూడా వచ్చింది. ఇది ఇరవై అడుగులు వెడల్పు ఉంటుంది. ఇది ఇరవై ఆరున్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది. మెయిన్ డోర్ టేక్ డోర్ అయితే తీసుకున్నారు. అండ్ బోర్ కూడా ఉంటుంది, సబ్మెర్సిబుల్ దీనికి ఇచ్చింది. అండ్ ఇదిగోండి, పదండి ఒకసారి డోర్ తీసుకుని మనం లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఈ హౌస్కి దగ్గరలోనే డీమార్ట్ అయితే ఉంటుంది. అండ్ అట్లాగే రైతు మార్కెట్ కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇది ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్తో తీసుకున్నారు. ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనం చూస్తుంది పదిన్నర ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది హాల్ అనేది. దీంట్లో అన్నీ పెద్దగా ఇచ్చారని అయితే నేను చెప్పను. నార్మల్గా మనకి ఒక నార్మల్ హౌస్ ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే విధంగా అయితే ఉంటుంది. అందుకే బడ్జెట్ రేంజ్లో కూడా వస్తుంది హౌస్ అనేది. నార్మల్గా అయితే ఉంటుంది హౌస్ అనేది. సో ఇక్కడ ఒక టీవీ పాయింట్ అయితే తీసుకున్నారు. అండ్ టూ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. ఒక దానికి అటాచ్డ్ ఇచ్చారు, ఇంకొక దానికి మనం బయట యూజ్ చేసుకోవాలి. మెట్ల ల్యాండింగ్ కింద ఎలాగ ఇచ్చారు కాబట్టి అది వాడుకోవచ్చు. సో ఫ్రిడ్జ్ ఏదైనా ఉంటే కనుక పక్కన ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. ప్లేస్ అనేది ఈ పక్కన ఇచ్చారు. ప్రింటెడ్ టైప్ మోడల్ బాగుంది. ఇది లీఫ్ ప్యాటర్న్లో తీసుకున్నారు. టేకే ఇచ్చేసారు, ఫ్రేమింగ్ కూడా టేకే. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి కర్నూలులో ఉంది. కర్నూలులో ఎక్కడన్నట్లయితే కనుక జోహరాంపురం రోడ్లోకి అయితే రావడం జరుగుతుంది. పక్కి మసీదు ఉంది చూసారు కదా, దానికి దగ్గరలోనే ఉంటుంది ఇది. సో డీమార్ట్కి దగ్గర అండ్ చెక్ పోస్ట్ కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. సో వుడ్ వర్క్ ఒక్కటే చేయలేదు. వుడ్ వర్క్ అనేది మనకు కావాలి అనుకున్నట్లయితే తర్వాత అయినా కూడా చేయించుకోవచ్చు బడ్జెట్ రేంజ్లోనే. సో ఇది టీవీ అండ్ ప్రొవిజన్ ప్లేస్ ఇది అంతా కూడాని. ఒకసారి నేను మీకు బ్యాక్ సైడ్ కిచెన్ ఇచ్చారు, అది కూడా చూపిస్తాను పదండి. అండ్ ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా పెట్టారు. టోటల్గా అరవై గజాలు మొత్తం ఇదంతా కూడాని. One point two five cents అయితే వస్తుంది. హ్యాండ్ వాష్ బేసిన్ ఇది. అండ్ కిచెన్ వచ్చేసరికి ఆరు ఇంటూ ఆరున్నర సైజులో తీసుకున్నారు.
మొత్తం వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు చూడండి. ఒక ఫోర్ ఫీట్ హైట్ వరకు వాల్ టైల్స్ తీసుకున్నారు. సీలింగ్ అయితే ఏం లేదు, నార్మల్గానే ఉంది ఇక్కడ. సో ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంది. టోటల్ కంప్లీట్ మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ అయితే వచ్చేసింది. నేను ఏదైతే చెప్తున్నానో ఇరవై ఇంటూ ఇరవై ఆరున్నర టోటల్ మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ అయితే వచ్చేసింది. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను. టోటల్ హౌస్ మొత్తం అంతా కూడా చూడండి మీరు, ప్రైస్ అయితే చెప్తున్నాను నేను మీకు. సో ఇలా టోటల్ మొత్తం అంతా కూడా ఈ హౌస్ ప్రైస్ అనేది ట్వంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు, ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. అమౌంట్ ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. ఎనిమిది ఇంటూ పది సైజులో అయితే ఉంటుంది, పది రెండు సైజులోనే. కబోర్డ్స్ మనకి ఆ పక్కన సౌత్ సైడ్ వాళ్ళకి తీసుకున్నారు. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి, గోల్డ్ కలర్ కౌ లైటింగ్ తీసుకున్నారు. సింపుల్గా ఒక చిన్న డిజైన్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఒక విండో తీసుకున్నారు. సో మెయిన్ ఏంటంటే తక్కువ బడ్జెట్లో చూసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా హౌస్ అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ బడ్జెట్ రేంజ్లో ఈ మధ్యకాలంలో హౌసెస్ అనేవి చాలా తక్కువగా అయితే వస్తున్నాయి సేల్కి. సో ప్రజెంట్ అయితే కనుక మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఏదైనా ఉంది అనుకున్నట్లయితే ఈ హౌస్ అయితే సేల్కి అయితే ఉంది. సో ట్వంటీ సిక్స్ ల్యాక్స్లో మనకి ఎక్కడో చాలా ఎప్పుడో ఒక్కొక్కసారి అయితే వస్తున్నాయి హౌసెస్ అనేవి, రెగ్యులర్గా అయితే ఉండట్లేదు. సో ప్రస్తుతానికి అయితే కనుక మనకి ఈ హౌస్ అనేది సేల్కి అయితే రావడం జరిగింది. సో చిన్న ఫ్యామిలీకి అయితే బాగుంటుంది హౌస్ అనేది ఇది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము రెండింటికి ఇవ్వచ్చు, కాకపోతే మనకి రూమ్స్ ఇంకా చిన్నగా అయితే వచ్చేస్తాయి. దానివల్లే మనకు ఒక దానికి అటాచ్డ్ ఇచ్చారు, ఇంకొకటి బయట యూజ్ చేసుకోవడానికి అయితే ఇచ్చారు. మూడు తొమ్మిది ఇంటూ ఆరున్నర సైజులో అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. సో ఈ విధంగా అయితే ఉంది. కొంచెం వెంటిలేషన్ రావడం కోసమే ఆ ప్లేస్ అనేది అక్కడ కొంచెం డివైడ్ చేశారు వీళ్ళు. పదండి బయటికి అయితే వెళ్దాం ఇప్పుడు. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లో బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు, బట్ ఏంటంటే హౌసెస్ అనేవి నచ్చకో దేనికో తెలియదు కానీ పెద్ద రీచ్ ఉండట్లేదు. సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి ఎలాంటివి లో బడ్జెట్లో హౌసెస్ అనేవి మన ఛానల్లో పెట్టడానికి కొంచెం మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ రూమ్ వచ్చేసరికి ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో అయితే ఉంటుంది. సో సీలింగ్ డిజైన్ ఇదిగోండి. కబోర్డ్స్ వచ్చేసరికి మనకి స్టార్టింగ్ మెయిన్ డోర్ పక్కనే తీసుకున్నారు. పదండి ఒకసారి బయటికి అయితే వెళ్దాం మనం. ఆల్మోస్ట్ ఆల్ కన్స్ట్రక్షన్ ఓవరాల్గా అంతా కూడా వచ్చేసింది. వన్ పాయింట్ టూ ఫైవ్ సెంట్స్లో టోటల్ ఓవరాల్గా కన్స్ట్రక్షన్ చేస్తారు వీళ్ళు.
మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ ఇచ్చారు, ఒకసారి చూపిస్తాను చూడండి అది కూడాని. డోర్ వచ్చేసరికి డబ్ల్యూపీసీ డోర్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా ఏపీ లేదా తెలంగాణలో వాళ్ళ హౌస్ అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ప్లాన్స్ కావాలన్నా కూడా ప్లాన్స్ కూడా ఇస్తాం మేము. ఒకసారి నేను మీకు ఈ హౌస్ ప్లానింగ్ చూపిస్తాను, చూసుకోండి. సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో తీసుకున్నారు కదా, ఆ విధంగా అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది. పదండి పైకి అయితే వెళ్దాము. మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. పక్కా వాస్తుతో మంచి మోడర్న్ ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ హౌస్ సేల్స్ గురించి కానీ లేదంటే ఇంటీరియర్ పరంగా కన్స్ట్రక్షన్ పరంగా ఏం డౌట్ ఉన్నా కూడా మీరు కాల్ చేయొచ్చు. సో ఏరియా కూడా చూసుకోండి, చుట్టుపక్కల అంతా కూడా చూపిస్తున్నాం ఇక్కడ మీకు. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో వచ్చేసరికి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్లో బడ్జెట్లో ఎవరైనా హౌస్ తీసుకుందామని చెప్పి చూస్తుంటారు కదా, వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.